సో ఇలాంటివి రాజకీయాల్లో ఇది రాజకీయ తప్పిదం, ఇది రాజకీయ పూర్తిగా ఇది రాజకీయ తప్పిదం, ఇది చాలా పెద్ద మిస్టేక్ ఇది. అంటే స్టాలిన్ గారు కూడా విజయ్ అయ్యో ఇంత పెద్ద క్రౌడ్ వస్తుంది కాబట్టి మనం మేనేజ్ చేయాలని చెప్పి ఫీలింగ్ ఆయనకైనా ఉండాలి. మనకి వాళ్ళు సహకరించారు కాబట్టి వాళ్ళు ఎంత సహకరిస్తారో అంత సహకారాన్ని మనం తీసుకుంటూ మిగతా సేఫ్టీని మనం తీసుకోవాలని చెప్పి విజయ్ గారికైనా ఉండాలి. సో ఇద్దరికి లేకపోవడం వల్ల వచ్చే సమస్య ప్రజలు నష్టపోయారు. సో అందుకే అన్నది ఇది రాజకీయ తప్పు. గవర్నమెంట్ పరంగా చూస్తే గవర్నమెంట్ చెప్తుంది ఏంటంటే మేము 15,000 వరకే పర్మిషన్ ఇచ్చాము, 50,000కు చూపించుకోండి. సో ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక కొత్త రాజకీయ పార్టీ స్థాపించినప్పుడు పూర్తిగా ఆ పార్టీకి అన్ని రకాల వసతులు సౌకర్యాలు కల్పించరు. గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా అన్ని సౌకర్యాలు ఏం కల్పించలేదు. జనసేన పార్టీ పెట్టినప్పుడు కూడా మీకు తెలుసు విశాఖపట్నంలో అక్కడ ఆపేశారు. సో ఏ ప్రభుత్వం ఇంకో గవర్నమెంట్ ఇంకొక పార్టీ వచ్చినప్పుడు వాళ్ళని ఆ స్థాయిలో ఎంకరేజ్ చేయాలి, వాళ్ళకి ఏ రకమైన నెగిటివిటీ రాకుండా ఉండాలి అని కోరుకోదు. సో వీళ్ళ సేఫ్టీ అనేది ఎక్కువ తీసుకోవాలి, విజయ్ గారు ఎక్కువ సేఫ్టీ తీసుకోవాలి. వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు ఇచ్చాము, వీళ్ళు 50,000 మంది వరకు జనాలు వచ్చారు. అదేవిధంగా విజయ్ గారు కోణం ఏంటంటే ఆయన మార్నింగ్ 4 గంటలు, మధ్యాహ్నం 4 గంటలు రావాల్సింది రాత్రి 7 గంటలకు వచ్చారు. సో ఆయన ఆల్రెడీ 6-7 అవర్స్ లేట్గా రావడం కూడా ఈ యొక్క ఉధృతికి, ఈ తోపులాటికి ఒక కారణం అని చెప్తున్నారు. ప్లస్ ఆయన బస్సు నుంచి వచ్చే విధానం కూడా ఆయన బయట అంటే చేతులు ఊపుకుంటూ రావడం అనేది కూడా ఆ క్రౌడ్ లో అదొక మిస్టేక్. సో ఇది విజయ్ గారికి కొంత అంటే విజయ్ గారి వైపు ఉన్న మైనస్ పాయింట్లు, నెగిటివిటీ.
నెగిటివిటీ.
గవర్నమెంట్ పరంగా చూస్తే గవర్నమెంట్ చెప్తుంది ఏంటంటే మేము 15,000 వరకే పర్మిషన్ ఇచ్చాము, 50,000కు చూపించుకోండి. సో ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక కొత్త రాజకీయ పార్టీ స్థాపించినప్పుడు పూర్తిగా ఆ పార్టీకి అన్ని రకాల వసతులు సౌకర్యాలు కల్పించరు. గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా అన్ని సౌకర్యాలు ఏం కల్పించలేదు. జనసేన పార్టీ పెట్టినప్పుడు కూడా మీకు తెలుసు విశాఖపట్నంలో అక్కడ ఆపేశారు. సో ఏ ప్రభుత్వం ఇంకో గవర్నమెంట్ ఇంకొక పార్టీ వచ్చినప్పుడు వాళ్ళని ఆ స్థాయిలో ఎంకరేజ్ చేయాలి, వాళ్ళకి ఏ రకమైన నెగిటివిటీ రాకుండా ఉండాలి అని కోరుకోదు. సో వీళ్ళ సేఫ్టీ అనేది ఎక్కువ తీసుకోవాలి, విజయ్ గారు ఎక్కువ సేఫ్టీ తీసుకోవాలి. వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు, లేకపోతే వాళ్ళ పార్టీ సంబంధించిన క్యాడర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ కూడా టీమ్గా పెట్టుకొని వాటిని ప్రొటెక్ట్ చేసి ఉండాల్సింది. అలా కాకుండా మొత్తం స్టాలిన్ గారి మీద విమర్శించడం అనేది కరెక్ట్ కాదు. సో 41 మంది చనిపోయారు, అది చాలా పెద్ద ఇన్సిడెంట్. అది 41 మంది చనిపోవడం అంటే చాలా పెద్ద ఇన్సిడెంట్. పబ్లిక్ కూడా ఆలోచించాలి, మనకి అక్కడ ఏదో మనకి రావట్లే కదా, ఒక రాజకీయ పార్టీ స్థాపించారు, ఆ మీటింగ్ మీరు వెళ్ళండి, కుర్రోళ్ళు యువకులు వెళ్ళండి, చిన్నపిల్లలు ఆడోళ్ళు అలాంటి వాళ్ళు వెళ్తే అక్కడ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. అక్కడ ఏ స్పెషాలిటీస్ లేవని చెప్తున్నారు. సో అది మనకి విజయ్ గారికి చాలా నష్టం. పొలిటికల్ గా కూడా అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా చెయ్యాలి.
సో ఈ ఎఫెక్ట్ ఆయన కెరీర్ మీద ఎలా ఉంటుంది? నెక్స్ట్ పార్టీలో ఆయన పార్టీ మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది? ఆయన కెరియర్ మీద ఎలాంటి?
చాలా ఎఫెక్ట్ కెరియర్ మీద కన్నా కెరియర్ మీద చూపిస్తుంది, పార్టీ మీద కూడా చాలా చూపిస్తుంది. అంత చిన్నగా 41 మంది చనిపోయారంటే అది ఇప్పుడు ఆల్రెడీ ఆ సిబిఐకి ఇమ్మని చెప్పి విజయ్ గారు చెప్తున్నారు. కేసుని సిబిఐకి ఇమ్మని విజయ్ గారు చెప్తున్నారు. ఒకవేళ సిబిఐకి వెళ్తే అది బీజేపీ కేంద్రంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు స్టాలిన్ గారిని ఉపయోగించుకోవచ్చు, మళ్ళీ విజయ్ గారిని కూడా బీజేపీ ఉపయోగించుకోవచ్చు. సో ఈ అంశం అనేది అనవసరంగా బీజేపీ చేతిలోకి వెళ్ళిపోయింది. సో స్టాలిన్ గారు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. సో ఇదంతా కూడా పొలిటికల్ గా విజయ్ గారు చాలా నష్టం, చాలా నష్టం. ఆయన ఎంత కష్టపడాడు కానీ చాలా నష్టం అవుతుంది.
సో అది ఏదైతే జరిగిందో సంఘటన, అందులో పార్టీ నిర్లక్ష్యం కాకుండా ఏదైతే ప్రభుత్వ నిర్లక్ష్యము, దాని తర్వాత అక్కడ స్థానికంగా ఉన్న వ్యవస్థ నిర్లక్ష్యం కూడా అని మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఒక ఆయన ఫేమస్ హీరో వస్తున్నాడు అంటే ఆయన పార్టీ పరంగా కాకుండా ఆయన కలవడానికి చాలా మంది ఒక్కసారి చూస్తే చాలు అని ఆయన అభిమానులు కూడా అనుకుంటారు. సో అంతమంది క్రౌడ్ రావడము అది ఎక్కడైనా జరుగుతుంది. నార్మల్గా మనకు ఒక కమెడియన్ వస్తే మనం అందరం వెళ్ళడం జరుగుతుంది. సో అంత పెద్ద క్రౌడ్ని మేనేజ్ చేయలేక అక్కడ వ్యవస్థ ఏదన్నా దాని తప్పు ఉంటుందా అంటారా?
క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం మొన్న పార్లమెంట్ లో కూడా ప్రత్యేకంగా తీసుకొచ్చారు ఒక రూల్ క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం. దేవాలయాల్లో చనిపోతున్నారు, ఇలా పొలిటికల్ లీడర్లు మీటింగ్ పెట్టినప్పుడు చనిపోతున్నారు. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఎంత పెద్ద మీటింగ్, జనసేన పార్టీ ఎంత పెద్ద మీటింగ్ పెట్టారు, మనకి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం ఎంత పెద్ద సభలో ఎవరైనా చనిపోయారా? లేదు. అంటే వీళ్ళు తక్కువ ప్లేస్ లో ఎక్కువ జనాలు రావడం, అంటే 15,000 మాత్రమే అనుమతి ఉన్న ఈ ప్లేస్ లో 50,000 రావడం అనేది మైనస్ పాయింట్. ఒకవేళ మీకు నిజంగా 50,000 మంది జనాలు వస్తారని మీకు అనిపిస్తే ఆ ప్లేస్ లో కాకుండా ఇంకో ప్లేస్ లో పెట్టుకోవాలి. సో అనవసరంగా పబ్లిక్ చనిపోయారు. ఇప్పుడు స్టాలిన్ గారు తప్పు ఉందా, విజయ్ గారు తప్పు ఉందా, లేకపోతే పోలీసులు తప్పు ఉందా అని కాదు, 41 మంది చనిపోయారు. ఆ ప్రాణాలు సామాన్య ప్రాణాలు పోయాయి కదా.
సామాన్యుల ప్రాణాలు
సో నేనేమంటానంటే ప్రభుత్వం మీకు సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు. పర్మిషన్ అనేది ప్రభుత్వం ఇస్తుంది, భద్రత కూడా ప్రభుత్వం కల్పిస్తుంది.
కల్పిస్తుంది,
కానీ అన్ని ఆ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు చూసుకోవాల్సిన బాధ్యత విజయ్ పార్టీ వాళ్ళే చూసుకోవాలి.
ప్రభుత్వం.
మన ఎవరైతే విజయ్ గారి పార్టీ ఉందో TVK పార్టీ, ఏ పార్టీ అయితే ఆ మీటింగ్ అరేంజ్ చేసిందో ఆ పబ్లిక్ చివరి వరకు వెళ్ళేంత వరకు చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఆడియో ఫంక్షన్స్ కూడా జరుగుతాయి. జరుగుతున్నప్పుడు చాలా మంది జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, ప్రభాస్ కావచ్చు, మహేష్ బాబు చాలా మంది చెప్తుంటారు, మీరు ఇంటికి వెళ్ళేంత వరకు జాగ్రత్తగా వెళ్ళండి అని. అంటే వాళ్ళకి కూడా పోలీస్ సెక్యూరిటీ అని కొంత ఇస్తారు కదా. మనకి ఇక్కడ ఏదైతే మనకి ఆడియో ఫంక్షన్ జరిగినప్పుడు కూడా కొంత పోలీస్ సెక్యూరిటీ వస్తారు. కానీ వాటిని కాపాడేది ఎవరు? చివరి వరకు ఈ టీమ్స్ ఎవరైతే మనకి పార్టీస్ కావచ్చు లేదా అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక యూనిటీగా ఉంటూ టీమ్స్ గా ఉంటూ ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి. సో ఇందులో నాకు అనిపించింది ఏంటంటే అంత సీరియస్ గా తీసుకోలేదేమో. లేట్ విజయ్ గారు లేట్ గా రావడం కూడా ఒక సమస్య అయింది. లేట్ గంట గంట లేట్ అయ్యేటప్పుడు 7 hours 6 hours late అన్నారు. సో అంత లేట్ అయితే పబ్లిక్ ఎలా ఉంటారు? అంత క్రౌడ్ లో ఉండలేరు కదా. వాళ్ళకి ఏ స్పెషాలిటీస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్న ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ ఉండదు. లేడీస్, పిల్లలు ఇవన్నీ అంత క్రౌడ్ లో ఎలా ఉండగలుగుతారు? ఉండలేరు. ఒకసారి విజయ్ గారు రాగానే ఒకసారి ముందుకు వచ్చేసి.
క్రౌడ్ అంతా ముందుకు వచ్చేసి ఇంత పెద్ద డిజాస్టర్.
సో ఇలాంటివి రాజకీయాల్లో ఇది రాజకీయ తప్పిదం, ఇది రాజకీయ పూర్తిగా ఇది రాజకీయ తప్పిదం. ఇది చాలా పెద్ద మిస్టేక్ ఇది. అంటే స్టాలిన్ గారు కూడా విజయ్ అయ్యో ఇంత పెద్ద క్రౌడ్ వస్తుంది కాబట్టి మనం మేనేజ్ చేయాలని చెప్పి ఫీలింగ్ ఆయనకైనా ఉండాలి. మనకి వాళ్ళు సహకరించారు కాబట్టి వాళ్ళు ఎంత సహకరిస్తారో అంత సహకారాన్ని మనం తీసుకుంటూ మిగతా సేఫ్టీని మనం తీసుకోవాలని చెప్పి విజయ్ గారికైనా ఉండాలి. సో ఇద్దరికి లేకపోవడం వల్ల వచ్చే సమస్య ప్రజలు నష్టపోయారు. సో అందుకే.